తాజాగా రైల్వే శాఖ ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. వాస్తవానికి లగేజీ విషయంలో రైళ్లలో ప్రయాణికులతో పాటు చాలా లగేజీ వెళ్తూ ఉంటుంది. అదే మనం విమానాల్లో వెళ్తా వెళ్తున్నప్పుడు అయితే లగేజీ నియంత్రణ అనేది ఉంటుంది. ఎందుకంటే లగేజీని సెపరేట్గా పార్సిల్ దాంట్లో వేస్తారు, మనతో కూడా తీసుకెళ్ళనివ్వరు. ఏదో ఒక ల్యాప్టాప్ బ్యాగ్ కానీ కాలేజ్ బ్యాగ్ లాంటివి చిన్న చిన్నవి మాత్రమే తీసుకెళ్ళనిస్తారు. అంతకుముందు లగేజ్ ఉంటే మాత్రం సెపరేట్గా దానికి ఒక టోకెన్ ఇచ్చి సెపరేట్గా తీసుకెళ్తారు, ఇది అందరికీ తెలిసిన విషయం. అయితే రైళ్లలో మాత్రం అలా ఉండదు, ఎవరికి పడితే వాళ్ళు వెంట ఎంత లగేజ్ కావాలంటే అంత లగేజ్ తీసుకెళ్తారు. ఇక నుంచి మాత్రం అలా కుదరదు. దీని మీద కూడా రైల్వే శాఖ కొన్ని నిబంధనలు అయితే విధించింది. ఇక నుంచి ఇందులో ఫస్ట్ క్లాస్ ఏసీలో ప్రయాణం చేసే వాళ్ళు ఒక్కొక్కరు డెబ్బై కిలోల వరకు లగేజ్ని అయితే తీసుకెళ్లొచ్చు. అలాగే దీనిపై ఒక మార్జినల్ అలవెన్స్ ఉంటుంది, ఒక పదిహేను కిలోలు ఉంటుంది. అంటే దాదాపుగా ఒక ఎనభై ఐదు కిలోల వరకు ఎలాంటి అడిషనల్ ఛార్జ్ లేకుండా తీసుకెళ్లొచ్చు టికెట్ మీద. అంతకు మించి దాటితే మాత్రం ఖచ్చితంగా దానికి అదనపు రుసుము చెల్లించాలి. అలా కూడా నూట యాభై కిలోల వరకు మాత్రమే అనుమతిస్తారు. ఇక సెకండ్ ఏసీ ప్రయాణికులైతే అరవై కిలోలు వరకు తీసుకెళ్లొచ్చు, అదనపు రుసుముతో వంద కిలోల వరకు తీసుకెళ్లొచ్చు. ఇక థర్డ్ క్లాస్ ఏసీ అలాగే స్లీపర్ క్లాస్ ప్రయాణికులు యాభై కిలోలు దాటైతే లగేజ్ తీసుకెళ్ళడానికి వీల్లేదు, యాభై కిలోల వరకు తీసుకెళ్లొచ్చు. అదే అడిషనల్గా డబ్బులు చెల్లిస్తే కనుక ఎనభై కిలోల వరకు మాత్రమే అనుమతిస్తారు. ఇక జనరల్ ప్రయాణికులు అయితే నలభై ఐదు కిలోల వరకు తీసుకెళ్లొచ్చు బరువున్న సామాన్లు. వాళ్ళు కూడా ఒక డెబ్బై కిలోల వరకు అడిషనల్ ఛార్జ్ పే చేసి తీసుకెళ్లొచ్చు, అంతకు మించి తీసుకెళ్ళడానికి అయితే లేదు. ప్రస్తుతం ఈ నిర్ణయాన్ని జాతీయ రాజధాని ప్రాంత జోన్లోని ప్రయాగ్రాజ్ జంక్షన్, అలాగే ప్రయాగ్రాజ్ చీఫ్కి, సుబేదార్ గంజ్, కాన్పూర్ సెంట్రల్, మీర్జాపురం ఇలాగ కొన్ని రైల్వే స్టేషన్లు అయితే మొదలుపెట్టారు. ఈ స్టేషన్లో వచ్చే ప్రయాణికులు ఖచ్చితంగా తమ లగేజీని అయితే బరువు తూయించుకోవాలి, తర్వాత అక్కడి నుంచి అనుమతిస్తారు. వాళ్ళకి ప్లాట్ఫామ్ పైకి వెళ్ళాలి అన్నా సరే ముందు ఆ లగేజ్ బరువు తూయించుకొని అప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. లేదు అంటే వాళ్ళకి ప్లాట్ఫామ్ మీద కూడా అనుమతించరట. సేమ్ అంటే విమానాశ్రయాల్లో ఏదైతే జరుగుతుందో ఆ తరహాలోనే ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా అన్ని రైల్వే స్టేషన్లలో కూడా త్వరలో ఈ నిర్ణయం అమలు కాబోతోంది. ఇక నుంచి ఎవరికి వాళ్ళు అధిక లగేజీతో ప్రయాణాలు చేయాలి అంటే కాస్తంత ఇబ్బంది.